శ్రీనగర్ బ్లాస్ట్ లో మరో సీసీటీవీ ఫుటేజ్ బయటకొచ్చింది. అత్యంత శక్తివంతంగా కనిపించింది ఆ పేలుడు. బ్లాస్ట్ ధాటికి కొన్ని సెకండ్ల పాటు గట్టి వెలుగు కనిపించింది. పేలుడు శబ్దానికి పరుగులు తీశాయి మూగజీవాలు. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఈ పేలుడు జరిగింది. పదిహేను కిలోమీటర్ల దూరం వరకు ఈ శబ్దం వినిపించింది. ఎఫ్ఎస్ఎల్ ఆధారాల సేకరణలో షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. పేలుడు ధాటికి మృతదేహాలు తునాతునకలైపోయాయి. మృతదేహాలు పిఎస్ నుంచి మూడు వందల మీటర్ల దూరంలో ఎగిరిపడినట్లు గుర్తించారు. మంటలు నూట యాభై అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడ్డాయి. పదిహేను కిలోమీటర్ల వరకు పేలుడు శబ్దాలు వినిపించాయి. పేలుడు ధాటికి నేలమట్టమైంది పోలీస్ స్టేషన్. మంటలకు వాహనాలు కాలి బూడిదైపోయాయి. పేలుడు ప్రాంతంలో భయానక వాతావరణం కనిపిస్తోంది. మృతుల్లో డిప్యూటీ తహసీల్దార్, ఇన్స్పెక్టర్, ముగ్గురు ఎఫ్ఎస్ఎల్ అధికారులు, ఇద్దరు ఫోటోగ్రాఫర్లు, ఓ టైలర్ ఉన్నారు. స్వాధీనం చేసుకున్న అమోనియం నైట్రేట్ కోసం బ్యాగులు కడుతున్నారు. టైలర్ కూడా మృతి చెందాడు. ఈ ఘటనలో మొత్తం తొమ్మిది మంది మృతి చెందినట్లు తెలుస్తోంది. ముప్పై రెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఫరీదాబాద్ లో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల శాంపిల్ సేకరిస్తుండగా ఈ బ్లాస్ట్ జరిగింది. పేలుడుపై దర్యాప్తు చేపట్టారు భద్రతా దళాలు. ప్రస్తుతం మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్న దృశ్యాలు శ్రీనగర్ బ్లాస్ట్ లో బయటకు వచ్చిన మరో సీసీటీవీ ఫుటేజ్ కి సంబంధించిన దృశ్యాలు. మనం చూస్తేనే అర్థమవుతుంది, అత్యంత శక్తివంతంగా కనిపించింది పేలుడు. బ్లాస్ట్ దాటికి కొన్ని సెకండ్ల పాటు వెలుగు అలానే కనిపించింది. పేలుడు శబ్దానికి మూగ జీవాలు పరుగులు తీస్తున్న దృశ్యాన్ని కూడా చూస్తున్నాం. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల తర్వాత జరిగింది పేలుడు. సుమారు పదిహేను కిలోమీటర్ల దూరం వరకు ఈ శబ్దం వినిపించింది. ఎఫ్ఎస్ఎల్ ఆధారాల సేకరణలో షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. పేలుడు ధాటికి మృతదేహాలు తునాతునకలైపోయాయి. మృతదేహాలు ఆల్మోస్ట్ పిఎస్ నుంచి మూడు వందల మీటర్ల దూరంలో ఎగిసిపడ్డట్లు గుర్తించారు. మంటలు నూట యాభై అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడ్డాయి. ఇక పదిహేను కిలోమీటర్ల వరకు పేలుడు శబ్దాలు వినిపించాయి. పేలుడు ధాటికి మొత్తం పోలీస్ స్టేషన్ అంతా నేలమట్టమైంది. మంటలకు అక్కడ చుట్టుపక్కలున్న వాహనాలన్నీ కాలి బూడిదైపోయాయి. పేలుడు ప్రాంతంలో భయానక వాతావరణం కనిపించింది. మృతుల్లో డిప్యూటీ తహసీల్దార్, ఇన్స్పెక్టర్, ముగ్గురు ఎఫ్ఎస్ఎల్ అధికారులు, ఇద్దరు ఫోటోగ్రాఫర్లు, ఒక టైలర్ ఉన్నారు. స్వాధీనం చేసుకున్న అమోనియం నైట్రేట్ కోసం బ్యాగులు కడుతున్నాడు ఆ టైలర్. అతను కూడా మృతి చెందాడు. ఈ ఘటనలో మొత్తం తొమ్మిది మంది మృతి చెందారు. ముప్పై రెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఫరీదాబాద్ లో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల శాంపిల్స్ సేకరిస్తుండగా ఈ బ్లాస్ట్ జరిగింది. పేలుడుపై ప్రస్తుతం భద్రతా దళాలు దర్యాప్తు చేపట్టాయి.